హాయ్ ఫ్రెండ్స్, అందరు నమస్తే. అందరు ఎట్లున్నారు, మంచుకున్నారా? Welcome to Vishala Nagaraju vlogs. నేను మాత్రం అస్సలు బాగలేనండి. ఎందుకు బాగలేనంటే 4 సంవత్సరాల నుంచి, అంటే 2020 నుంచి 2024 వరకు YouTube లో వీడియో చేస్తూనే ఉన్నా నేను. ఇంతవరకు సక్సెస్ అయింది లేదండి. అది ఎందుకో ఇట్లా చెప్తా. ఇప్పుడు నేను చెప్పే కొన్ని విషయాలు కొత్తగా YouTube లోకి వచ్చే వాళ్ళకి చాలా ఉపయోగపడతాయండి. ఇది మాత్రం 100% చెప్తాండి. నేను 4 సంవత్సరాల నుంచి నా ఎక్స్పీరియన్స్ అంతా ఇప్పుడు చెప్తా. వీడియో ఎట్లా పెట్టానో ఎట్లా పెట్టద్దో చెప్తానండి. నేను చేసిన మిస్టేక్స్ మీరు చేయకపోతే 6 నెలల్లో ఖచ్చితంగా సక్సెస్ అవుతారండి. 6 నెలలు పట్టచ్చు, 3 నెలలు పట్టచ్చు, ఇది 100% గ్యారంటీ అండి. ఇది ఫస్ట్ నేను చేసిన మిస్టేక్స్ ఏందో చెప్తాను. ఫస్ట్ కంటెంట్ ఏందో తెలియకుండా, ఛానల్ నేమ్ ఏందో తెలియకుండా, ఎలా వీడియో చేయాలనో తెలియకుండా, ఓ మైక్ లేదు, ఓ పాడు లేదు, ఓ మంచి ఫోన్ లేదు, ఏం లేదు. వచ్చిన డైరెక్ట్ అందరు చేస్తారు కదా, నేను గిట్లా వీడియోలు చేస్తా, పైసలు సంపాదిస్తాను వచ్చేసి వచ్చిన. కానీ అంత రివర్స్ అయింది. నా టైం అంతా వేస్ట్ అయింది. జాబ్ బంద్ చేసిన. అందరు లక్షలు లక్షలు సంపాదిస్తారట, నేను గిట్లా సంపాదిస్తా, 20,000 15,000 జీతం ఏం సరిపోతుంది అని చెప్పేసి మూసుకుంటూ వస్తే మూడుసుడు మూడుసుడు 3 రోజులనే అయిపోయింది. అయితే ఏం చేసిన అంటే 20,000 25,000 ఫోన్ తీసుకున్నా అండి. ఫోన్ తీసుకుని ఛానల్ విశాల రంగోలీ డిజైన్స్ అని స్టార్ట్ చేసినాము. ఆమెకు కొన్ని రంగోలీ ముగ్గులు వస్తాయి, అంటే కొన్ని అంటే కాదు, చాలా మంచిగా వేస్తుంది. యాక్చువల్ ఏమైందంటే రంగోలీ ముగ్గులు చాలా అంటే చాలా బాగా వేసినామండి, సూపర్ వేసినాం. ఫస్ట్ వీడియో పెట్టంగానే ఫస్ట్ రోజే 1200 వ్యూస్ వచ్చినాయి పెద్ద వీడియోకి. 8 నిమిషాల వీడియో పెట్టినాం. ఆ తర్వాత ఇక అట్లనే కంటిన్యూ చేసినాం. ఎట్లా వారానికి ఒకటి, 10 రోజులు ఒకటి, 12 రోజులు ఒకటి, రేపు ఒకటి, అట్లా టైం మెయింటైన్ చేయలే కరెక్ట్. వీడియో ఎప్పుడు పెడతామో మాకే తెలియలేదు అసలు. అప్పుడు మళ్ళీ అన్ని ప్రాబ్లమ్స్. అదే టైంలో మా మిస్సెస్ ప్రెగ్నెంట్ ఉండే. ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు ఆమెకు వేయనికి రాలేదు. ఆ ముగ్గులు వేయనికి రాకపోయేసరికి మళ్ళీ ఒక 6 నెలలు గ్యాప్ ఇచ్చిన. గ్యాప్ ఇవ్వగానే ఆ YouTube channel వాచ్ టైం వచ్చిందంతా మళ్ళీ వెళ్ళిపోయిందండి సంవత్సరం కాగానే. అట్లా ప్రతిసారి ఏదో ఒకటి ఏదో ఒకటి ప్రాబ్లం వచ్చింది. రంగోలీ డిజైన్ తర్వాత ఊర్లోకి పోయి పండగలు వచ్చినప్పుడు పండగల వీడియోలు చేసినాం. పండగల వీడియోలు చేసిన తర్వాత ఇట్లా సక్సెస్ అవుతలేదని చెప్పేసి ఫన్నీ వీడియోస్ తప్ప వంటలు, వంటల తర్వాత అన్నీ మిక్స్డ్ కంటెంట్, ఏది పడితే అది ఇష్టం ఉన్నట్టు పెట్టినాం. ఇక అట్లా ఛానల్కు అందరు కుకింగ్ వాళ్ళు సబ్స్క్రైబర్స్ వచ్చిర్రు, రంగోలీ డిజైన్ వాళ్ళు సబ్స్క్రైబర్స్ వచ్చిర్రు, ఫన్నీ వీడియోలు సబ్స్క్రైబర్స్ వచ్చిర్రు, వ్లాగ్ వీడియోలు సబ్స్క్రైబర్స్ వచ్చిర్రు. అందరు సబ్స్క్రైబర్స్ వచ్చిన తర్వాత మంకీస్ వీడియో స్టార్ట్ చేసిన, ఫుడ్ డొనేషన్ కంటెంట్ స్టార్ట్ చేసి దగ్గర దగ్గర ఒక 200 వీడియోలు పెట్టినా అండి. 200 వీడియోలు పెడితే రంగోలీ డిజైన్కు సబ్స్క్రైబర్స్కి వచ్చిన వాళ్ళేమో కోతుల వీడియోలు చూస్తలేరు, కోతుల వీడియోలకు వచ్చిన వాళ్ళేమో వ్లాగ్స్ చూస్తలేరు. అందుకే YouTube algorithm correct video timing అర్థం చేసుకోక, నా వీడియోలు అర్థం చేసుకోక పుష్ చేయలేదండి. అందుకే ఛానల్ అంతా గజిబిజి గజిబిజి అయింది. అందుకే మీరు కూడా అలాంటి తప్పు చేయకండి. ఫస్ట్ YouTube లోకి రావాలనుకున్న వాళ్ళు ఒక మంచి కంటెంట్ ఆలోచించుకోవాలి, మంచి ఛానల్ పేరు పెట్టాలి. అంటే నువ్వు ఏ కంటెంట్ అయితే చేస్తా అనుకుంటున్నామో ఆ కంటెంట్కి సంబంధించింది ఛానల్ పేరు పెట్టాలి, అదే ట్యాగ్స్ ఇవ్వాలి, అదే డిస్క్రిప్షన్ ఇవ్వాలి. ఎక్కడెక్కడనో కాపీ చేసుకొచ్చి పెట్టద్దు. ఏది చేసినా మన సొంత కంటెంట్, మన సొంత వాయిస్, సొంత కంటెంట్. నన్ను అడిగితే మ్యూజిక్ అవ్వాలి అన్నీ ఏం పెట్టద్దండి. వాయిస్ మనం కనబడాలి, మంచి కొంచెం మంచి బెటర్ కంటెంట్ ఉండాలి, ఎక్సలెంట్ పర్ఫార్మెన్స్ ఉంటుందండి. అప్పుడు వీడియో సూపర్ లక్షల వ్యూస్ పోతాయి. నేను చెప్పే విషయాలు మీకు ఎంతో కొంత ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నా. అందుకే మీకు ఉపయోగపడాలని ఈ వీడియో చేస్తున్నాను. నాలాగా ఇన్ని సంవత్సరాలు మీరు YouTube లో కష్టపడద్దండి. చాలా అంటే చాలా నష్టపోయినా YouTube లో ఇంతవరకు. ఇప్పటి నుంచి అయినా నేను ఆ టిప్స్ పాటించి నా ఛానల్ మానిటైజేషన్ చేసుకుంటానికి ప్రయత్నం చేస్తా. మళ్ళీ ఇంకోటి, ఇది చాలా ఇంపార్టెంట్, మన వీడియో మనం అస్సలు చూసుకోవద్దండి. ఒక్కసారి అది లాగిన్ చేసిన అకౌంట్ నుంచి అసలు మన ఛానల్ ఓపెన్ చేయొద్దు. మన ఛానల్లో ఉన్న వీడియోస్ ఒక్కసారి కూడా చూడొద్దు. మన వీడియోకి మనం కామెంట్ చేయొద్దు, లైక్ చేయొద్దు, షేర్ చేయొద్దు. ముఖ్యంగా మన ఫ్రెండ్స్కి, మన చుట్టాలకు ఎవ్వరికి చెప్పొద్దు వీడియో కోసం మేము ఇట్లా YouTube channel స్టార్ట్ చేసినాం, మా వీడియోలు చూడండి అని ఎవ్వరికి చెప్పొద్దు. ఏదో అప్పుడు మందం మన కోసం 2-3 వీడియోలు చూస్తారు. అది 2-3 వీడియోలు ఎందుకు చూస్తారు, చూడరు, సగం సగం చూస్తారు, నార్మల్కి వెళ్ళి బంద్ చేస్తారు. అట్లా చూస్తే కంటెంట్ బాగలేదని చెప్పేసి YouTube ఆల్గారిథం వీడియోలు ముంగడికి పంపించడం ఆపేస్తుంది. మనం ఎట్టి పరిస్థితుల్లో మన ఛానల్ స్టార్ట్ అయితే దాన్ని సీక్రెట్గానే పెట్టుకోవాలి. మనకు మాత్రం ఎవరికి చెప్పుకోవద్దు నేను అది చేసినా ఇది చేసినా వీడియోలు చేసినా అని. ఇంకా కిందికి లాగాలని చూస్తారు కానీ అరే సపోర్ట్ చేయరు ఎవరు. అట్లా సపోర్ట్ చేసే వాళ్ళు చాలా తక్కువ ఉంటారండి. ఒక్కసారి YouTube channel స్టార్ట్ చేసినాక ఎవ్వరు మాట వినద్దండి. రెగ్యులర్గా వీడియో పెట్టాలి. శుక్రవారం, శనివారం, ఆదివారం, సోమవారం ఈ 4 రోజులల్లో మంచిగా వైరల్ అవుతాయండి వీడియోలు. ఆ 4 రోజులల్లో 4 రోజులు పెట్టినా సరే, వారానికి 2 రోజులు పెట్టినా సరే, ఒక రోజు పెట్టినా సరే, కానీ రెగ్యులర్గా ప్రతి సండే పెడతావా ప్రతి సండే పెట్టు, శనివారం పెడతావా శనివారం పెట్టు, శుక్రవారం పెడతావా శుక్రవారం పెట్టు, ఎప్పుడు పెడతావా అదే రోజు పెట్టు. టైం మాత్రం మెయింటైన్ చేయాలి. సాయంత్రం పెడతావా, మధ్యాహ్నం పెడతావా, పొద్దున పెడతావా, అదే టైంలో నువ్వు ఎప్పుడెప్పుడు వీడియో పెడతావో అదే టైంలో పెట్టాలి. మళ్ళీ ఇంకొకటి, వైఫై కనెక్ట్ చేసి వేరే ఫోన్లోకి వెళ్ళి ఇట్లా నీ ఫోన్తో కనెక్షన్ ఉన్న వీడియో అచ్చ చూడొద్దు అసలు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నీ ఫోన్తోని వీడియో వేరే ఫోన్కు వైఫై కనెక్ట్ చేసి అందులో చూడొద్దు వీడియో. ఎందుకంటే దానికి దీనికి ఏ నెట్వర్క్తో చూస్తుర్రు అని YouTube ఆల్గారిథం అర్థం చేసుకుంటుంది. ఇది ఏ నెట్వర్క్తో చూస్తుర్రు అని అప్పుడు తెలిసిపోతుంది, వీళ్ళే చూస్తుర్రు కంటెంట్ బాగా అని చెప్పేసి మళ్ళీ ముంగటికి పుష్ చేయదండి వీడియో.
ఒక్కసారి వీడియో అప్లోడ్ చేసినాక thumbnail చేంజ్ చేసుడు, ట్యాగ్స్ మార్చుడు, టైటిల్ చేంజ్ చేసుడు అట్లాంటివి ఏం చేయొద్దు. ఒక్కసారి వీడియో అన్నీ అన్లిస్ట్లు ఉన్నప్పుడే అన్నీ సెట్ చేసుకోవాలి. ట్యాగ్స్, కంటెంట్ అన్నీ ఏమైనా నీకు డౌట్ ఉన్నాయి అన్నీ అన్లిస్ట్లో ఉన్నప్పుడు కానీ ప్రైవేట్లో ఉన్నప్పుడు కానీ అన్నీ సెట్ చేసుకొని పెట్టుకోవాలి. నీ టైం కాగానే టైంకు రిలీజ్ చేయాలి వీడియోను. రిలీజ్ చేసినాక అస్సలు ముట్టుకోవద్దు వీడియోను. ఒక 2-3 డేస్ వరకు అస్సలు ముట్టుకోవద్దు. ఎందుకంటే ఆ టైంలోగా వైరల్ కావచ్చు వీడియో. పెట్టంగానే వైరల్ కాదు వీడియో ఎప్పుడు కానీ. మనం పెద్ద సెలబ్రిటీ అయితే పెట్టంగానే వీడియో వైరల్ అవుతుంది, లక్షల్లో వ్యూస్ వస్తాయి. ఎందుకంటే బిగినర్స్ కాబట్టి ఎవరికి తెలియదు కాబట్టి మెల్లమెల్లగా YouTube ఆల్గారిథం వీడియోని అర్థం చేసుకొని ఎవరికి పంపించనో వాళ్ళకి పంపిస్తుంది. మనం మాత్రం ఎవరికి పంపించద్దు, అస్సలు షేర్ చేయొద్దు వీడియో. ఇది మెయిన్ ఇంపార్టెంట్. మళ్ళీ ఇంకొకటి, ఇదే వీడియోను ఫేస్బుక్లో పెట్టుడు, ఫేస్బుక్లో పెట్టిన వీడియోను ఇన్స్టాగ్రామ్లో పెట్టుడు, మోజులో పెట్టుడు, అట్లా అస్సలు చేయొద్దు. మళ్ళీ YouTube లో ఉన్న వీడియోని YouTube లోనే పెట్టాలి. కొన్ని రోజుల తర్వాత పెట్టద్దా పెట్టన్నా అనేది మీకే అర్థమవుతుంది కొన్ని రోజుల తర్వాత. మానిటైజేషన్ అయ్యే వరకు రెగ్యులర్గా వీడియోస్ ఖచ్చితంగా పెట్టాలి. ఒక టైం పెట్టుకొని, ఒక వారం పెట్టుకొని, ఒక రోజు పెట్టుకొని కంటిన్యూగా వీడియోలు అప్లోడ్ చేస్తూనే ఉండాలి. ఒక 50 వీడియోలు 100 వీడియోలు అనుకోండి, ఆ 100 వీడియోలలో ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. 100% గ్యారంటీ ఇస్తాను నేను. అండి 4 సంవత్సరాల నుంచి నాకు తెలిసిన విషయాలు మీకు చెప్పిన, ఇంకా చాలా లెంత్ అవుతుందండి, ఇంకా చాలా విషయాలు తెలుసు, వీడియో చాలా లెంత్ అవుతుంది, గుర్తొస్తలేదు, అసలు బుక్కులు ఏం రాసుకోలేను, ఇంకా చాలా విషయాలు ఉన్నాయి చెప్పేటి. ఒకవేళ ఈ వీడియోస్ ఎవరికన్నా ఉపయోగపడితే కామెంట్ చేయండి, ఇంకో వీడియో చేయండి అని చెప్పేసి కామెంట్ పెడితే ఖచ్చితంగా ఇంకో వీడియో చేస్తాను నేను. కానీ నా ఛానల్ మాత్రం ఇంకా కొంచెం టైం పడుతుందండి సక్సెస్ కానీ, ఎందుకంటే ఆల్ మిక్సెస్ సబ్స్క్రైబర్స్ ఉన్నారండి అందులో. ఆల్ అంటే ఆల్. ఇప్పుడు నేను చేసేది అన్ని వ్లాగ్సే రికార్డ్ చేస్తాను రెగ్యులర్గా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చికెన్ తింటానికి అలవాటు ఉన్న చికెనే తింటాడు, మటన్ తినమంటే తినడు. అంటే ఇప్పుడు నా మొన్నటి వరకు నేను ఫుడ్ డొనేషన్ చేసిన కంటెంట్కి సబ్స్క్రైబ్కి వచ్చిన వాళ్ళు ఇప్పుడు వ్లాగ్స్ చూడమంటే వాళ్ళ ఇష్టం, చూస్తే చూస్తారు, లేకుంటే లేదు. అంటే ఇష్టం ఉంటేనే కదా సబ్స్క్రైబ్ చేసేది, కంటెంట్ నచ్చితేనే సబ్స్క్రైబ్ చేస్తారు, లేకుంటే చెయ్యరు కదా. అట్లా చాలామంది అయితే నాకు మంకీస్ వీడియోస్కి మాత్రమే సబ్స్క్రైబర్స్ వచ్చారు. 69,000 సబ్స్క్రైబర్స్. యాక్చువల్లీ 70,000 ఉండే, రీసెంట్గా వీడియోలు పెట్టకపోయేసరికి ఒక 1000 మంది అన్సబ్స్క్రైబ్ చేసారు. ఓకే అండి, thank you for watching. Next వీడియోతో కలుసుకుందాం. ఉంటానండి, బాయ్.